ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. వారికి రాజకీయ అధికారం కల్పిస్తాం. వెనుకబడిన వర్గాల ఆత్మగౌరవమే లక్ష్యం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అంటే ఇప్పటి వరకు వాళ్ళకు ఎటువంటి అధికారం ఇవ్వలేదు, అధికారం కల్పించలేదని చెప్పేసి ఈ రకంగా చెప్పగానే చెప్తుంది కాంగ్రెస్ అనేది. కాంగ్రెస్ ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారే చెప్తున్నారంటే ఇప్పటివరకు మేము ఎటువంటి అధికారం కల్పించలేదు, ఇప్పుడు అధికారం కల్పిస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పినట్టుగా అర్థమవుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, ఈ వర్గాలకు రాజకీయ అధికారం కల్పించాలని కాంగ్రెస్ చిత్తశుద్ధితో ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో జరుగుతున్న తెలంగాణ కాంగ్రెస్ ఆదివాసీ కార్యకర్తల సమ్మేళనంలో భట్టి సహా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల వారు తలెత్తుకుని ఆత్మగౌరవంతో బతకాలనేది కాంగ్రెస్ లక్ష్యమని స్పష్టం చేశారు. దేశంలోని అన్ని రకాల వనరులను SC, ST, sorry, double SC పడ్డది, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇవ్వాలని పార్టీ నిర్ణయించిందన్నారు. వారిని దృష్టిలో పెట్టుకునే సంక్షేమ పథకాలను రూపొందిస్తున్నామని తెలిపారు. మరి ఇప్పటివరకు పార్టీలో 42% రిజర్వేషన్ ఎందుకు కేటాయించలేకపోయారు బీసీల కోసము? మరి ఎక్కడిచ్చారు మీరు అధికారము? అధికారం ఇచ్చిన మనం గొప్పలు చెప్పుకుంటారు కదా. ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం? అంటే ఇంత క్లియర్గా చెప్తుంది, ఇప్పటివరకు మేము ఇవ్వలేము, వాళ్ళకి ఇప్పుడు ఇస్తాము, అధికారం అనేది కల్పిస్తామని చెప్పేసి ఏ రకంగా చెప్పుకుంటుందని చెప్పేసి మనం చూడవచ్చు.